ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చిత్తూరు జిల్లాలోని చిత్తూరు పట్టణంలో గిరింపేట కొండపై వెలిసిన అతి పురాతనమైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఇంటి దగ్గరలో ఉన్న ఈ గుడికి ఎన్నోసార్లు వెళ్ళాలనుకొని వెళ్ళలేకపోయాను. ఈ రోజు కుదిరిందనమాట. అంటే నేను మా అక్కగారి ఫ్యామిలీ వాళ్ళు మేము మేమిద్దరం కలిసి వెళ్ళాము. అక్కడే ఉన్న ఒక షాప్లో అయితే మేము కర్పూరం తీసుకొని నేను మా అక్కగారు అమ్మాయి శృతి ఆ అమ్మాయి పేరు, మేమిద్దరం అయితే స్టార్ట్ అవ్వాలనుకున్నాము. కాకపోతే ఏంటంటే నాకు వీడియో కొత్త అనమాట. అంటే పబ్లిక్లో తీయడం ఇదే ఫస్ట్ టైం అని. కాకపోతే కొంచెం షైగా అనిపించింది. కాకపోతే ఏం పర్లేదులే, మనము దేవుడి గురించి చెప్పాలి అనే ఉద్దేశంతోనే కదా వచ్చాము, చేయాలి అనే ఉద్దేశంతోనే కదా అని చేయాలనుకున్నాను. దేవుడికి అయితే కర్పూరం వెలిగించి దండం పెట్టుకొని మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. నేను మా శృతి ఇద్దరం కలిసి మెట్లు ఎక్కడం స్టార్ట్ చేశాము. మేము ముప్పై ఏళ్ళుగా ఈ చిత్తూరులో ఉంటున్నాము. ఈ గుడి మాకు ముప్పై ఏళ్ళుగా తెలుసు. ఎన్నోసార్లు ఒక ఒక ఫైవ్ టైమ్స్ అయినా నేను వెళ్ళి వచ్చి ఉంటాను. కాకపోతే ఈ గుడి ప్రత్యేకతల గురించి అయితే నాకు తెలియదు. నేను ఇప్పుడు కొత్తగా తెలుసుకున్నాను. ఆ ప్రత్యేకతలు ఏంటి అనేది మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ గుడి ప్రత్యేకతల గురించి నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. సాయంత్రం వేళ రావడం వల్ల సన్సెట్ అనేది చాలా అందంగా కనిపిస్తూ ఉంది. ప్రతి సంవత్సరం ఈ గుడిలో కావిలు చెల్లించే సాంప్రదాయం ఉంది. మా తమ్ముడు కూడా ప్రతి సంవత్సరం కావిలు చెల్లిస్తాడు. నేను వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల కొండ ఎక్కడం కొంచెం కష్టమైనా ఎలాగోలా నేనైతే టెంపుల్ని చేరుకున్నా. ఈ గుడి గురించి తెలుసుకోవడం కోసం నేను గూగుల్లో సెర్చ్ చేశాను. ఎక్కడ ఏ ఇన్ఫర్మేషన్ నాకు దొరకలేదు. యూట్యూబ్లో సెర్చ్ చేశాను, ఒక వీడియో కూడా నాకు దొరకలేదనమాట. ఇంత పురాతనమైన వీడియో టెంపుల్ గురించి ఎవరికి తెలియకపోవడం ఏంటి అని చెప్పి నేను ఈ గుడి గురించి తెలుసుకొని మీకు అందరికీ తెలిసేలాగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. అది ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీర్వాదంతో నేను చేయగలుగుతున్నాను ఈ వీడియోని. ప్రతి గుడికి శిలాశాసనం అనేది ఉంటుంది. అంటే ఏంటంటే ఆ గుడిని ఎప్పుడు నిర్మించారు, ఏ కాలంలో నిర్మించారు, ఏంటి అనే దాని గురించి శిలాశాసనం రాసి ఉంటారు. కానీ ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే ఇందులో ఈ గుడికి శిలాశాసనం అనేది లేదు. ఎందుకు ఏంటి అని కనుక్కుంటే చుట్టుపక్కల వాళ్ళని అడిగితే ఎవరికి దీని గురించి తెలియదు, ఎప్పుడు కట్టించారు, ఎప్పుడు నిర్మించారు ఈ గుడిని అనే విషయం ఎవరికి తెలియదు. చుట్టుపక్కల వాళ్ళని వాళ్ళని వీళ్ళని అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే చోళుల కాలంలో చోళులు కట్టించారని చెప్తున్నారు. మేమైతే మొదటగా వినాయకుడిని దర్శించుకున్నాము. ఆయనకి దండం పెట్టుకొని మేమైతే గుడి ప్రదర్శన స్టార్ట్ చేశాము. గుడిలోకి ప్రవేశించిన తర్వాత నుంచి మాకు చాలా ప్రశాంతంగా అనిపించింది. నాకైతే చాలా పీస్ ఆఫ్ మైండ్గా అనిపించింది. చాలా కూల్గా ఉన్నింది. నాకు చాలా అంటే చాలా ప్రశాంతమైన వాతావరణం అనిపించింది అనమాట. నేను గుడి చుట్టూ తిరుగుతూ గుడి గోపురంపై ఉన్న విగ్రహాలను చూశాను. చాలా అంటే చాలా చక్కగా చెక్కారు. చాలా బాగా అనిపించింది. ఈ గుడిలో ఉన్న స్వామి ఎలా వెలిశారు అనేది ఆ విగ్రహ రూపంలో స్టోరీలాగా చెప్పారనమాట.
గుడి చుట్టూ కూడా చాలా విగ్రహాలు ఉన్నాయి. చూడండి అమ్మవారిని ఎంత బాగా డెకరేషన్ చేశారో. నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. అసలు గుడిలో ఉన్నంతసేపు నాకు చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉన్నింది. అసలు మనసు చాలా ప్రశాంతంగా ఉన్నింది. గుడి చుట్టూ కూడా అంత నీట్గా క్లీన్గా ఉన్నిందనమాట. అసలు చాలా శుభ్ శుభ్రంగా చేసి పెట్టినారు. ఆ తర్వాత కొంచెం ముందుకు వచ్చిన తర్వాత నాగులు ఉన్నాయన్నమాట. ఇక్కడ నాగు నాగులు అమ్మవార్లు అంటే లాక్ చేస్తున్నారు. కానీ దేవుడికైతే దర్శనం చేసుకొని దండం పెట్టుకొని అయితే మేము లోపలికి ఇంకా టెంపుల్ లోపలికి వెళ్దామనేసి ఇంకా స్టార్ట్ అవుతున్నాము. మామూలుగా భక్తులందరూ ధ్వజస్తంభం ముందు కర్పూరం వెలిగించి అందరూ దండం పెట్టుకుంటారు. అలానే మేము కూడా దండం పెట్టుకొని ఆ తర్వాత దర్శనానికి అనేది వెళ్ళామన్నమాట లోపలికి. మేమైతే ఇంకా గర్భగుడిలో స్వామిని అయితే దర్శించుకొని దండం పెట్టుకున్నాము. ఈ గుడి ప్రత్యేకత చెప్తానన్నాను కదా, అది ఏంటంటే ప్రతి సుబ్రహ్మణ్య స్వామి అదే మురుగన్ టెంపుల్లో ప్రతి స్వామివారి ఎదురుగా నెమలి అనేది వాహనంగా ఉంటుంది. కానీ ఈ టెంపుల్లో మాత్రం నెమలి లేకుండా ఐరావతం అనేది అంటే ఏనుగు ఏనుగు అనేది వాహనంగా ఉంటుంది. అది ఎందుకు అంటే ఇంద్రుడి కుమార్తె అయిన దేవసేనను స్వామివారికి ఇచ్చి వివాహం చేయడం వల్ల మామగారైన ఇంద్రుడు అల్లుడైన స్వామివారికి ఐరావతాన్ని బహుమతిగా ఇవ్వడం జరిగింది. ఈ గుడి ప్రత్యేకతలో ఇది ఒకటి. సో ఏ గుడిలో చూసినా స్వామివారి ఎదురుగా నెమలి వాహనంగా ఉంటుంది. కానీ ఈ గుడిలో మాత్రం స్వామివారి స్వామివారికి ఎదురుగా ఐరావతం అనేది వాహనంగా ఉంటుందన్నమాట. అదే ఈ గుడి ప్రత్యేకత. అతి పురాతనమైన గుడిల్లో ఇదొక గుడి. ఎందుకంటే ఈ గుడి ఎప్పుడు కట్టించారు ఏంటి అనే వివరాలు ఏమి లేవు. అంటే శిలాశాసనం అనేది లేదు ఈ గుడికి, అదొకటి. ఆ తర్వాత ప్రతి టెంపుల్లోనూ అదే ప్రతి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లోనూ ఎదురుగా నెమలి అనేది వాహనంగా ఉంటుంది. కానీ ఈ ఒక్క టెంపుల్లో మాత్రమే ఐరావతం అనేది వాహనంగా ఉంటుందన్నమాట. ఇంకా ఈ గుడి ప్రత్యేకతలు అనేవి చాలా ఉన్నాయి. వాటి గురించి పూర్తి వివరాలు నేను తెలుసుకొని నేను నెక్స్ట్ వీడియోలో మీకు అన్నిటి గురించి పూర్తి వివరాలు తెలుసుకొని నేను పార్ట్ టూ వీడియోలో మీకు పూర్తిగా వివరాలు ఏంటని చెప్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నది కొండ మీదకి వెళ్ళడానికి దారి. ఈ ఈ దారి గురించి పార్ట్ టూలో మీకు వివరంగా చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ చూడాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.